టాలీవుడ్ లీడింగ్ హీరోలు దగ్గుబాటి venkatesh, rana కాంబోలో వచ్చిన Netflix series Rana Naidu. American hit series Ray Donovanకు అడాప్షన్గా తెరకెక్కించిన ఈ సిరీస్ తెలుగు, తమిళంతో పాటు వివిధ భాషల్లో విడుదలవ్వగా మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. ఈ సిరీస్లో తండ్రి కొడుకులుగా నాగానాయుడు, rananaidu మధ్య నడిచే ట్రాక్లో కొన్ని అభ్యంతరకర సన్నివేశాలు పక్కన పెడితే మిగిలిన ట్రాక్ మాత్రం ఇంట్రెస్టింగ్గా సాగిపోతుంది. అబ్బాయి బాబాయ్ మరోసారి rananaidu సీజన్ టూతో అలరించేందుకు రెడీ అవుతున్నారు. నెట్ఫ్లిక్స్ ఇప్పటికే rananaidu సీజన్ టూ గ్లిమ్స్ వీడియోను విడుదల చేయగా, బాధపడకండి, మీ సమస్యలన్నీ సరిచేసేందుకు నాయుడులు తిరిగి వస్తున్నారు, rananaidu సీజన్ టూ త్వరలో రాబోతోంది అంటూ రిలీజ్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. తాజాగా సీజన్ టూ ఎప్పుడు మొదలవుతుందో తెలియజేసే అప్డేట్ తెరపైకి వచ్చింది. లేటెస్ట్ టాక్ ప్రకారం మార్చి ఇరవై ఐదవ తేదీన షూటింగ్ షురూ కానుంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా త్వరలోనే రాబోతోందట. సుపర్ణ వర్మ, కరణ్ అన్షుమాన్ డైరెక్ట్ చేసిన rana నాయుడులో సుచిత్ర పిళ్ళై, గౌరవ్ చోప్రా, సుర్వీన్ చావ్లా, ప్రియా బెనర్జీ, ఆదిత్య మీనన్, అభిషేక్ బెనర్జీ, సుశాంత్ సింగ్, మిలింద్ పాఠక్, ఆశిష్ విద్యార్థి కీలక పాత్రల్లో నటించారు. సీజన్ టూలో మరిన్ని కొత్త ముఖాలు యాడ్ కాబోతున్నాయని తెలుస్తోండగా మేకర్స్ నుండి వివరాలు వెల్లడి కావాల్సి ఉంది. సీజన్ టూ మొదటి సీజన్ను మించి ఉండబోతోందని గ్లిమ్స్ వీడియోతో అర్థమవుతోంది. ఈ ప్రాజెక్టులో సినిమా యాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులను వారి సమస్యల నుండి రక్షించే పాత్రలో rana కనిపిస్తాడని మనకి తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.